హరే కృష్ణ. మన పూర్వీకులు, మన పూర్వ ఆచార్యులు, ఎందరో మహానుభావులు దేనికోసం వాళ్ళు తాపత్రయపడ్డారు? శంకరాచార్యులు వారు, భగవద్ రామానుజాచార్యులు వారు, మధ్వాచార్యులు వారు, అన్నమాచార్యులు వారు, మన వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, వేమన గారు, కవయిత్రి మొల్ల వెంగమాంబ, పోతన గారు, రామదాసు గారు, ఒకరా ఇద్దరా? అసలు వీళ్ళందరూ దేనికి తాపత్రయపడ్డారు? దేనికి? దేనికంటే ఈ లోకం దుఃఖాన్ని ఇస్తుంది, అవమానాన్ని ఇస్తుంది, బాధనిస్తుంది, భయాన్ని ఇస్తుంది. ఇవన్నీ ఎందుకు వచ్చినాయి? ఈ శరీరం ఉండబట్టేగా. మరి శరీరం ఎందుకు వచ్చింది ఏంటి?
హ్మ్.
శరీరం ఎందుకు వచ్చింది మనకి?
లోకానికి మంచి పని చేయమని.
నువ్వు మంచి చేస్తే మంచిదే.
హ్మ్.
శరీరం వచ్చింది ఎందుకంటే పొందడానికి.
మోక్షాన్ని పొందు. హ్మ్.
కానీ వచ్చిన కారణం ఏంటంటే మన పూర్వకర్మ వలన వచ్చింది. మన పూర్వకర్మ వలన ఒకడు నల్లగా, ఒకడు తెల్లగా, ఒకడు పొడుగ్గా, ఒకడు పొట్టిగా, ఒకడు రిచ్గా, ఒకడు పూర్గా, రకరకాలు. ఒకే ఊళ్ళో ఒకే టైంలో చాలామంది పుడతారు. అందరి స్థాయి ఒకలా ఉండలే ఉండదు కదా. సో మనం ఎలాంటి కలర్లో పుట్టినా, ఎలాంటి ఇంట్లో పుట్టినా మన లక్ష్యం అయితే మోక్షమే. మోక్షం పొందాలంటే ఏం చేయాలి? ఒక్కో యుగంలో ఒక్కో విధానం చెప్పారు. కలియుగంలో అయితే కలియుగమందున సులభముగాను ముక్తికి మార్గము నమ్మండి, స్థిరముగా మనసును హరిపై నిలిపి అస్థిర జగమును వదలండి, అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు. ఇప్పుడు భగవంతుడితో సంబంధం కలిగి ఉన్నాను లేదా? నువ్వు వింటున్నావు, నేను చెబుతున్నా భగవంతుడి గురించి కదా. ఇప్పుడు ఇది అయిపోయాక bagavathgita ఒక అధ్యాయం చదివి పడుకుంటా. రేపు లేస్తే ఏంటి, లేకపోతే ఏంటి ఆలోచించు. ఇప్పుడు పూజ చేసుకుని వచ్చాం, హారతి ఇచ్చి వచ్చాం, మధ్యాహ్నం చేసాం, హోమం చేసాం, జపం చేసాం, ఆదిత్యహృదయం చదువుకున్నాం, బోల్డెని పుస్తకాలు చదివాం, Ramayanam హరికథ విన్నాం.
అంటే మన సమయం సద్వినియోగం అయిందా లేదా? ఇలా ఇంకా సద్వినియోగం చేసుకోవాల్సింది ఏమిటంటే, మనం ఇందాక స్టేషన్లో బోల్డు మందికి ఉపదేశం, భగవంతుడికి సంబంధించిన మాట చెప్పాం. అంటే మన డే యూటిలైజ్ అయింది కదా. అలా ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి క్షణము యూటిలైజ్ అవ్వాలి. అది ఇతరుల కోసం నువ్వు ఉపకారం చేస్తావా, లేదు నువ్వు వింటూ నువ్వు చదువుకుంటూ నువ్వు భగవత్ సంబంధమైన సేవ చేస్తూ ఉంటే అలా అయినా పర్వాలేదు. కాబట్టి కాలాన్ని వ్యర్థం చేయకుండా నువ్వు వినడం కోసం అన్నవాడు, జపం చేయడానికన్నవాడు, రామకోటి రాయడానికన్నవాడు, మొత్తానికి ఏం చెప్పింది శాస్త్రం? హరికథలో సింహాచల శాస్త్రి గారు చెప్తారు, అంతర్ముఖ సమారాధ్య. ప్రతివాడు తన లోపలికి తాను తొంగి చూసుకోవాలి. అర్థమైందా? ఈ మాట చెప్పగలగాలి. ఏం పర్వాలేదు, పరంధామ పరమాత్మ, రేపు నిద్ర లేచినా లేవకపోయినా నీ ఇష్టం. ఇక్కడ ఎవరు తీసుకొచ్చారు నన్ను? నువ్వే. ఎవరు తీసుకెళ్తారు? నువ్వే. ఎక్కడ తీసుకెళ్తావు? నీ ఇష్టం. ఇది శరణాగతి. అర్థమైందా? ఈ రంగు ఎవడేశాడు, ఈ ముక్కు ఎవడు పెట్టాడు, ఈ కళ్ళు ఎవడు పెట్టాడు, ఈ చెవులు ఎవరు పెట్టారు? నువ్వు దేవుడు అనుకునేవాడేగా. కాబట్టి ఎవరినన్నా ఆడి కలర్ని విమర్శిస్తే, వాడి రంగుని లేదా వాడి సైజుని, వాడి ముక్కుని, వాడి చెవుల్ని ఏది విమర్శించినా నువ్వెవరిని విమర్శించినట్టు? భగవంతుని కదా. నీకు ఈ కలర్ వేసింది ఆయనేగా, మరి ఆయన్ని విమర్శించినట్టేగా కలర్ వేసిన వాడిని. ఆయన కదా సృష్టికర్త. ఈ విషయం తెలియక ఈ బుర్ర తక్కువ వాళ్ళు మనిషిని దాన్ని ఏమంటారండి, బాడీ షేమింగ్ అంటారు, అలా చేస్తుంటారు. అందుకనే ఆత్మవత్ సర్వభూతాన్ని, ఆత్మను చూడాలి తప్ప రంగును చూడకూడదు. నన్ను తిట్టినవాడు కూడా నాకు బంధువే. ఎలా చెప్పాడు స్వామి bagavathgita లో? స్వామి చెప్పారు కదా పదిహేనో అధ్యాయంలో పదిహేనో శ్లోకం ఏం చెప్పారు? మమైవాంశో జీవలోకే, పదిహేను ఏడు. అందరూ ఆయన అంశులే. ఇప్పుడు నన్ను ఎవరు ఎవరు నాకు శత్రువులు? ఇప్పుడు అందరూ ఆయన వాళ్ళైతే. కాబట్టి ఇది ప్రపంచంలో ఉండవలసిన లక్షణం. అందరూ మన వాళ్ళే. కేవలం మా దేవుణ్ణి నమ్మినోళ్ళే మా వాళ్ళు, నమ్మకపోతే ఆ నరకానికి వెళ్ళిపోతారు. అది లుచ్చామతాలు. ఈ లుచ్చామతాల నుంచి ప్రపంచాన్ని కాపాడాల్సింది సనాతన ధర్మం మాత్రమే. హరి ఓం తత్సత్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద్ కి.
జై.